ఓం సంహారాయ నమః. ఓం దమనాయ నమః. ఓం దుష్ట్రంసాయ నమః. ఓం బంధకాయ నమః. ఓం మూలాధారాయ నమః. ఓం అజాయ సుఖదాయ నమః. ఓం పరాత్పరాయ నమః. ఓం క్రూరనాశినే నమః. ఓం భోగాయ నమః. ఓం శుభసంతాయ నమః. ఓం పరాక్రమాయ నమః. ఓం సతీశాయ నమః. ఓం సత్ఫలాయ నమః. ఓం దేవదేవాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం బ్రహ్మాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం త్రిమూర్తి స్వరూప శ్రీ త్రినాథదేవాయ నమః. ధూపం చూపించు. ఇది ఉంది కదా, దీపం చూపించినప్పుడు ఈ చెయ్యి మీద పెట్టుకొని చూపించండి.
ఇది
ఆగ్రాపయామి.
చూడు మొత్తం అంటే ఈ త్రినాథుల చరిత్రము మాటి మాటికి వినుటకు అమృతములే యుండును. శ్రీపురము అనే గ్రామంలో మధుసూదనుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు మిక్కిలి దరిద్రుడు అగుటచే భిక్షమెత్తు చాలనందున ఆ బాలుని శరీరము దినదినము కృశించుచున్నది. ఆ బాలుడు చిక్కిపోవుచున్నందున ఆ బ్రాహ్మణుని భార్య పెనిమిటితో ఇట్లు పలికెను: అయ్యా, నేను చెప్పే మాట శ్రద్ధగా వినండి. మన పిల్లవానికి పాలు నిమిత్తము పాలుగల ఆవునొకటి తీసుకొని రండి అని చెప్పగా, ఆ మాట విని భర్త ఏమి చెప్పుచున్నాడంటే, ఓసి నీకు వెర్రి పట్టినదా?
ఇది తద్దిన
మనము చూడగా కడు బీదవారము. పాలు ఇచ్చే ఆవు ఎలాగనూ దొరుకుతుంది? ఈ బిడ్డను ఎందుకు పుట్టించావు?
దూదేస్తున్నా.
ఏమి తిని ఈ బిడ్డ బ్రతుకుతాడు? ఈ శిశుహత్య నీకు చుట్టుకుంటుందని దుఃఖించుచుండగా పిల్లవాని గోస చూసి ఏమీ తోచక ఆ బ్రాహ్మణుడు చింతాక్రాంతుడై విచారించి తన ఇంటిలో ఉండిన కమండలం వగైరా చిల్లర సామానులు సంతలో అమ్మి ఆ వచ్చిన సొమ్ము 5 రూపాయలు జాగ్రత్తగా పట్టుకుని వెళ్ళి భార్య చేతికి ఇవ్వగా, ఆమె ఆ సొమ్ము చూసి సంతోషించి పెనిమిటిని చూసి, అయ్యా, ఈ సొమ్మును తీసుకెళ్లి పాలు ఇచ్చే ఆవును కొని తీసుకురండి అని చెప్పినది.
అట్లు భార్య చెప్పిన మాటల ప్రకారము బ్రాహ్మణుడు ఆ రూపాయలు పట్టుకొని గ్రామ గ్రామం తిరుగును. ఇట్లు తిరుగుచూ పెద్ద భాగ్యవంతుడగు షావుకారు ఉండే గ్రామమునకు వెళ్ళెను. ధనధాన్యాలు పరిపూర్ణమై కుబేరునితో ఆ షావుకారు సరి సమానముగా ఉన్నాడు. అతను ఆవులు అన్నియు పాలతో నిండియున్నవి. దైవ ఘటన మాత్రం మరో విధముగా ఉన్నది. తన ఆవులలో బోధ అనే ఆవు ఉండెను. అది మిగులు దుష్టబుద్ధి గలది. బయటకు మేతకు వెళ్తే పరుల వ్యవసాయంలో చొరబడి తినివేస్తుంది. ఒక దినమున షావుకారు చూస్తుండగానే పేదవాడి పొలంలోకి చొరబడి పండిన పంటను తినివేయుచుండెను. అది చూసి షావుకారు అతి కోపంతో ఏమనుచున్నాడంటే, ఇక దీని ముఖము చూడకూడదు, ఆవును ఇప్పుడే అమ్మివేస్తాను. ఇది 50 రూపాయలు అయినప్పటికీ నాకు మంజూరు లేదు కాబట్టి ఇప్పుడు బేరం వచ్చినచో 5 రూపాయలకి ఇచ్చివేస్తాననేసరికి మధుసూదనుడు ఆ మాటలు విని.
ఉందా?